హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీషోలోనైతే ఇప్పుడు సమ్మర్ కదండి, ఇంకా ఎండాకాలంకి వచ్చేసి అయితే కాటన్ కుర్తీస్ అయితే తీసుకున్నాను. కానీ వాటి కాస్ట్లీ అంత లేదండి, కాస్ట్లీ అయితే ఏం లేదు. కాస్ట్ వచ్చేసి తక్కువనే ఉందండి రేంజ్. ఎంత అంటే ఆఫర్లు వచ్చినాయండి, త్రీ సిక్స్టీ త్రీ రూపీస్లో వచ్చాయి. కానీ మీకు కూడా కావాలంటే ఇప్పుడు సమ్మర్కి అయితే చాలా పిల్లల కానుండి ఉన్నాయండి, పెద్దవాళ్ళ కానుండి పిల్లల కానుండి చాలా వరకు అయితే ఉన్నాయి. ఇంకా అలా వచ్చేసని నేను కూడా తీసుకున్నానండి. చాలా చక్కగా ఉన్నాయి ఆఫర్ల, చూడండి, చూస్తున్నారా? హ్యాండ్స్కి అయితే ఇలా డిజైన్ అయితే వచ్చేసింది, చాలా చక్కగా ఉంది కదా. కట్స్ అండి, ఇది వచ్చేసి అయితే కట్స్ చాలా బాగుందండి. పొడవు లెంత్ కూడా బాగానే వచ్చేసింది, చూస్తున్నారు. చాలా చక్కగా వచ్చినాయండి. కాటన్ అండి, ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి మోడల్ అయితే సేమ్ అండి, కలర్ అయితే చేంజ్ వచ్చేసింది, కలర్ వేరే వచ్చేసింది చూడండి. అది ఎల్లో కలర్ అయితే ఇది కృష్ణ కలర్, చూసిందా? చాలా చక్కగా ఉన్నాయండి, ఆఫర్లు వచ్చినాయండి. చూస్తున్నారు కదా. ఇంకా ఇది వచ్చేసి అయితే క్లాతే అండి, ప్రింట్ అనుకున్నారు, ప్రింట్ కాదు, కాటన్. ఇది వచ్చేసి క్లాత్, ప్రింట్ కూడా కాదు, కానీ చక్కగా వచ్చినాయి. మీషోలో వచ్చేసి అయితే ప్రోడక్ట్ కుర్తీస్ చాలా బాగా వచ్చినాయి, చూస్తున్నారా? హ్యాండ్స్ కూడా ముందు ఇక్కడ ఇక్కడ హ్యాండ్స్కి ఇచ్చారు మోడల్ వచ్చేసి, మళ్ళీ ఇక్కడ ఫ్రంట్ ఇక్కడ ఇచ్చేసారు. ఇంకా ఇక్కడ డోరీస్ అయితే వచ్చేసాయి ముందు. చాలా చక్కగా ఉన్నాయి కదా. కాటన్ అండి, ఇప్పుడు సమ్మర్కి వచ్చేసి అయితే మనకు చాలా చక్కగా పనిచేస్తాయండి ఇవి, చూస్తున్నారా? ఫ్రీ సైజు కావాలన్నా కూడా ఉన్నాయండి. ఇదైతే నాకు వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్, చూస్తున్నారా? డబుల్ ఎక్స్ఎల్ అండి నాది.
ఇంత లాంగ్ వచ్చేసింది చూస్తున్నారా, బాగా వచ్చేసింది సైజు కూడా. మోడల్ ఒకటైనా కూడా కలర్ వచ్చేసి అయితే చేంజ్ ఉంది. ఎల్లో అయితే బాగుంది, కృష్ణ కలర్ ఎల్లో. కానీ వీటికి కలర్ మోడల్ని బట్టి క్లాత్ కూడా బాగా వచ్చిందండి. హ్యాండ్స్ గిన చూస్తున్నారా, ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. అంటే త్రీ బై ఫోర్ ఉంటాయి కదా హ్యాండ్స్, ఇక్కడికి ఇక్కడికి వచ్చాయి. కానీ చక్కగా ఉన్నాయండి, నాకు కూడా నచ్చేసినాయి. ఇది కూడా డబుల్ ఎక్స్ఎల్ చూస్తున్నారా. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి అయితే సింపుల్ అండి. ఇంకా ఏం ఇది కూడా కట్స్ అండి. ఈ కుర్తీస్ రెండు కలిసి కట్స్ అండి. ఇది కూడా కానీ చాలా చక్కగా ఉన్నాయి, కలర్కి బాగున్నాయి. ఈ రెండు వచ్చేసి కూడా చాలా బాగుంది. ఇంకెవరైనా ఇలా తీసుకుంటారు కదా, ఆఫర్ వచ్చేసింది అని నేను తీసేసానండి. చూడండి చాలా చక్కగా ఉన్నాయి, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది కాటన్ క్లాత్. ఓకేనా? మరి వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎవరికన్నా కావాలన్నా కూడా ఈ లింక్ అనేది కూడా ఇస్తానండి. మీ షోలోనండి ఇది. దీని పిక్ వచ్చేసి కూడా మీకు పెడతానండి వీలైతే మీకు. ఓకేనా? దీని లింక్ అనేది ఇస్తాను, చూడండి. అండ్ కాటన్ అండి, ప్యూర్ కాటన్. ఇంకా ఏడ వస్తాయండి ఇంత ఫ్రీగా, ఇంత ఫ్రీ సైజుతోని. మనకి ఏ సైజు అంటే ఆ సైజు ఉంది, అవైలబుల్గా ఉన్నాయి. సైజు కూడా చాలా చక్కగా మనకు సరిపోయేంత సైజులోనే కూడా డ్రెస్సెస్ ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి. నాకైతే చాలా చాలా నచ్చేసాయి. కాటన్ సమ్మర్ కదా అండి, ఇంకా మంచిగా కూల్గా ఉంటాయి. ఇంకా ఇవి వచ్చేసి అయితే. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, డ్రెస్ అయితే నాకైతే చాలా చాలా నచ్చాయి రెండు. ఈ కలర్ కూడా చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా.
ఓకేనా friends? Thank you for watching.